నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. చుట్టూ పచ్చని వాతావరణం, ఉదయం లేవగానే పలకరించి పచ్చటి మొక్కలు, తెంపడానికి సిద్ధంగా ఉన్న తాజా సేంద్రియ కూరగాయలు, ఆకుకూరలు, ఇంటి మేడ మీద వాలే పక్షుల కిలకిల రావరాలు, ఇవన్నీ మన ఇంటిపైనే ఉంటే కలిగే ఆనందమే వేరు. అదే ఆనందాన్ని, అనుభూతిని ఆస్వాదిస్తున్నారు వరంగల్ అర్బన్ జిల్లా హన్మకొండకు చెందిన దంపతులు. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో ఏడాది కాలంగా మార్కెట్ ఊసే లేకుండా మిద్దె పంటతోనే తమ ఇంటి వంట చేసుకుంటూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్న సంపత్రావు, సుజాత దంపతుల మిద్దె తోటను పలకరిద్దాం. పదండి. ఆయనో పోలీస్ అధికారి. వృత్తిరీత్యా తన కర్తవ్య నిర్వహణ కొనసాగిస్తూనే ఇంట్లో ప్రకృతితో సావాసం చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఆమె ఓ గృహిణి. కుటుంబ సభ్యుల ఆరోగ్యమే ఆమె ప్రధాన విధి. అందుకోసం ఇంటిపైనే పచ్చటి వనాన్ని నిర్మించుకుంది. నిత్యం ఎన్ని ఒత్తిళ్లు ఎదురైనా, ఎన్ని పనులు ఉన్నా ఆరోగ్యమే మహాభాగ్యం అనుకున్నారు ఈ దంపతులు. అందుకోసమే మిద్దె సాగుకు శ్రీకారం చుట్టారు. పచ్చని లోకాన్ని సృష్టించుకున్నారు.
సంపత్రావు, సుజాత దంపతులు వరంగల్ అర్బన్ జిల్లా హన్మకొండలోని సత్యసాయి కాలనీలో నివాసముంటున్నారు. సంపత్రావు పోలీసు ఉద్యోగి, సుజాత గృహిణి. ఈ దంపతులిద్దరూ తమ ఇంటిపైన ఎంతో శ్రద్ధగా మిద్దె తోటను ఏర్పాటు చేసుకున్నారు. ఓవైపు పోలీసు అధికారిగా విధులు నిర్వహిస్తూనే మరోవైపు ఇంటి పైకప్పును ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలతో నింపి ఒక పచ్చని లోకాన్ని సృష్టించారు. మిద్దె సాగు నిపుణులు రఘోత్తమరెడ్డి గారి తోటను చూసి స్ఫూర్తి పొందిన ఈ దంపతులు ఇంటి పంటల సాగు కోసం మేడపైన ప్రత్యేకంగా మడులను నిర్మించుకున్నారు. చిన్న చిన్న కుండీల్లోనూ వివిధ ఆకుకూరల్ని, పూలను సాగు చేసుకుంటున్నారు.
గత సంవత్సరం లాక్డౌన్కు ముందు ఈ యొక్క మిద్దె తోట ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మిద్దె తోట పెట్టడం కారణం రఘోత్తమ్ రెడ్డి గారు, హైదరాబాద్లో రఘోత్తమ్ రెడ్డి గారు, నేను వారి ఇంటికి వెళ్ళి చూడడం జరిగింది. ఆయన చాలా అన్ని రకాల కూరగాయలు పండించడం చూడడం జరిగింది. అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టడం జరిగింది.
ఆ తర్వాత మనం కూడా ఈ యొక్క మిద్దె తోట వారికి కొన్ని సలహా ఇవ్వడం జరిగింది. మనం ఇది పండించుకోవడం వల్ల మనకు ఆరోగ్యం బాగా ఉంటుంది. తర్వాత మనం ప్రతిరోజు నీళ్లు పట్టడం, ఈ యొక్క చెట్లను చూడడం, దీనివల్ల ఆక్సిజన్ ఒకటి, మనకు మంచి మనసు కూడా బాగుంటుంది అని చెప్పిన తర్వాత వారి యొక్క సలహా మేరకు మనం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు మనం పైన ఇది ఒక బాక్సెస్ ఎట్లా కట్టాలని సలహా తీసుకున్న తర్వాత ఇవి 4x4 boxes, first 4x4 boxes తీసేసి అవి కట్టిన తర్వాత ఇందులో ఎర్రమట్టి, తర్వాత పశువుల ఎరువు, గొర్రె ఎరువు, కంపోస్టు ఇవన్నీ యొక్క బాక్సులలో పెట్టి మనము రకరకాల కూరగాయలు పెట్టడం జరిగింది. అన్ని రకాల కూరగాయలు, కాకరకాయ, బీరకాయ, సూరకాయ, చిక్కుడుకాయ, పాలకూర, టమాటా, మిర్చి, క్యాప్సికమ్ ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇది రోజు మార్నింగ్ నేను ఒక 2 అవర్స్ ఇందులో స్పెండ్ చేస్తాను. వాటర్ కొట్టడం, తర్వాత ఏమన్నా వీటికి తెగుళ్ళు లాంటివి వచ్చినప్పుడు కూడా చూసుకొని వాటికి ఎలాంటి మనం ఇంతవరకు కూడా ఎలాంటి ఎరువులు మాత్రం వాడలేదు. ఓన్లీ కిచెన్ కంపోస్టు, తర్వాత నీమ్ ఆయిల్ అలాంటివి వాడినాం. అప్పుడు ఈ పాలకూర మేము వండినప్పుడు చూస్తే బయట పాలకూరకు ఈ యొక్క చాలా తేడా ఉంది. ఈ యొక్క మనం ఈ మిద్దె తోట పాలకూర మనం వండితే చాలా టేస్ట్గా, ఈజీగా ఆ టేస్టే వేరుంటుంది. కూరగాయలు కూడా ఇప్పుడు వంకాయలు కూడా మనకు విపరీతమైన వంకాయలు, దొండకాయ, ఏ కూరగాయ తీసుకున్నా కూడా మన మార్కెట్కును మన మిద్దె తోట చాలా తేడా ఉంటుంది. ఆ టేస్టే వేరు ఉంటుంది. ఎలాంటి మనం ఎరువులు వాడటం లేదు కాబట్టి అది తిన్న తర్వాత నాకు ఈ 1 ఇయర్ నుంచి వెళ్ళి, అంతకుముందు కూడా నాకు హెల్త్ బాగుండిపోయేది. ఈ యొక్క కూరగాయలు తిన్నప్పటి నుంచి వెళ్ళి చాలా నాకు ఆరోగ్యం హెల్త్గా ఉంటుంది. రోజు పొద్దున సాయంత్రం కంపల్సరీ వాటర్ పట్టడం, ఇందులో తిరగడం, ఆ హెల్తే వేరు. అది ఎంతో ఇప్పుడు నేను పైకి మార్నింగ్ లేవంగానే ఫస్ట్ పైకి రావాలని ఒక సంతోషం ఏదో వచ్చి తీసిన తర్వాత చాలా ఆనందం. ఇందులోనే నేను యోగా కూడా చేసుకుంటా, ఎక్సర్సైజ్ కూడా చేసుకుంటా. ఇది పెట్టినప్పటి నుంచి మాత్రం నాకు చాలా బాగుంది, ఆరోగ్యపరంగా బాగా ఉంది. ఇక కూరగాయలు కూడా అసలు బయట మార్కెట్లో అసలు ఎంత రేటు ఉన్నది ఇంతవరకు మనకు తెలియదు. మనం ఏదైతే ఇందులో ఏదైనా రాని పొద్దున్న మార్నింగ్ రాగానే 2 దొండకాయలు, బీరకాయలు ఏవి ఉంటే అవే వండుకొని తినడం జరుగుతుంది. ఒక్క రోజు కూడా మనం బయట కొనుక్కొని ఇంతవరకు తినలే 1 ఇయర్ నుంచి వెళ్ళి.
గత ఏడాదిన్నర కాలంగా మార్కెట్ ఊసే లేకుండా తమ ఇంటికి కావలసిన ఆహారాన్ని తామే స్వయంగా పండించుకుంటున్నామని అంటున్నారు ఈ మిద్దె సాగుదారు.
మనం ఎన్నో పైసలు డబ్బులు వేస్ట్ చేస్తుంటాం. దీని కనుక ఒకవేళ మీరు ఇలాంటి బాక్సెస్ కాకుండా మామూలుగా బకెట్స్ కానీ, తర్వాత డ్రమ్స్ కానీ, అందులో కూడా మనము ఈ యొక్క మిద్దె తోట పెంచవచ్చు. వెనక ముందు చూడకుండా అందరూ కూడా మిద్దె తోట స్టార్ట్ చేసి కూరగాయలు పండించుకొని తింటే అందరం కూడా హెల్త్గా బాగుంటాం. ఈ హాస్పిటల్ వెంబడి తిరిగే అవసరం లేదు మనకు. ఇది యాక్చువల్గా నేను రోజు మార్నింగ్ వాటర్ కొట్టడం, తర్వాత ఏమైనా తెగుళ్ళు వచ్చినాయా, లేకపోతే ఇంకా ఏం కూరగాయలు పెట్టాలి, ఏ ఎట్లున్నదని రోజు నేను మార్నింగ్ ఈవినింగ్ పర్యవేక్షణ చేస్తా. ఇంకా మా మిస్సెస్ వాళ్ళు కూడా, మా కోడలు, మా మిస్సెస్ వీళ్ళు కూడా రోజు నేను వాళ్ళ టైం దొరికినప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎట్లా ఏమైనా ఇంకా కొత్త కొత్త మొక్కలు పెట్టడమా, లేకపోతే ఇంకా ఏం పెడితే బాగుంటుంది, వాళ్ళు కూడా నాకు ఫుల్ సహకరిస్తున్నారు. ఇంకా వాళ్ళకు ఇంట్లో పని ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు నేనే మొత్తం ఇదంతా మెయింటైన్ చేస్తుంటా. ప్రతిరోజు కూడా మార్నింగ్ ఈవినింగ్ తప్పకుండా ఒక్కొక్క చెట్టు ఏమన్నా తెగుళ్ళు వస్తున్నాయా, ఏ విధంగా వీటికి మనం పోషించాలి, ఏ విధంగా కంపోస్ట్ చేయాలా, ఇంకేం వేయాలి, ప్రతిరోజు కూడా నేను చూడడం జరుగుతుంది.
రసాయనిక ఎరువుల వల్ల కలిగే అనర్థాలను గుర్తెరిగి ఈ దంపతులు సేంద్రియ విధానంలోనే పంటలు పండిస్తున్నారు. వంటింటి వ్యర్థాలే వీరి మిద్దె తోటలకు పోషకాలు. ఆ వ్యర్థాలను ఉపయోగించే ఎరువును తయారు చేసుకుని వినియోగిస్తున్నారు. బియ్యం కడిగిన నీళ్లు, వినియోగించిన టీ పొడి, ఉల్లిగడ్డ తొక్కలు, ఇలా కాదేది పంటల సాగుకు ఎరువులు అని అంటారు వీరు. ఈ సహజ ఎరువుతో పంట నాణ్యత ఎంతో బాగుంటుందని అంటున్నారు. అవి తిన్న తాము ఎంతో ఆరోగ్యంగా ఉన్నామని చెబుతున్నారు. కరోనా విపత్కర సమయంలోనూ ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా, హాస్పిటల్ ఛాయలకు వెళ్లకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నామని సుజాత తెలిపారు.
మిద్దె సాగు చేయాలన్న ఆలోచన బాగానే ఉంది, కానీ పెడితే తమ వల్ల సాధ్యమవుతుందా అన్న అనుమానం వీరిలో ఉండేది. కానీ ఎంతో సులువుగా పంటలు సాగు చేసుకోవచ్చని ఆ తర్వాత తెలిసిందని ఈ దంపతులు చెప్తున్నారు.
కూరగాయలు, ఆకుకూరలు కానీ ఇంట్లో పండించుకొని తింటే అది బాగుంటుంది అనిపించింది. ఇక్కడ రఘోత్తమ్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉంటారు. వారి ఇంటికి వెళ్ళడం జరిగిందండి. మేము అక్కడ దాన్ని చూసినామండి. చూసిన తర్వాత వారు చెప్పినారు కదంటే ఈజీగా ఉంటుందమ్మా, మన ఇంట్లో మనం చేసుకొని పండించుకొని తింటే ఆ తృప్తి వేరుంటుందమ్మా అని చెప్పేసి వారి తోట గురించి వారు ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు మాకు. చేసిన తర్వాత మేము వచ్చి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. జమ్మికుంటలో మా అన్నయ్య గారు ఉంటారు, డాక్టర్ పుల్లూరి సంపత్రావు, వారు కూడా పెట్టిండ్రు. అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. చూసినాం. చూసి మా అన్నయ్య గారి సలహా తీసుకున్నాం. దీన్ని ఎట్లా చేయాలి అన్నయ్య అంటే తను చెప్పిండ్రు అనమాట. ఒక మేస్త్రిని పిలిపియమ్మా, పిలిపించిన తర్వాత వారి సలహా తీసుకో, దీన్ని సలహా తీసుకుని దీన్ని స్టార్ట్ చేయమ్మా అని చెప్పేసి అంటే ఒక మేస్త్రిని తీసుకురావడం జరిగింది. వారి సలహా తీసుకున్నాం. ఇక్కడ మిద్దెలు స్టార్ట్ చేసినాం అన్నమాట. ఇవి 4x4 boxes అండి. ఇవి ఇట్లాంటి 12 బాక్సెస్ ఉన్నాయి. దీనికి మళ్ళీ ఒక 3 ఇటుక వరుసలు పెట్టి కట్టడం జరిగింది. తర్వాత మట్టి తెప్పించినామండి. మట్టి గొర్రె ఎరువు తెప్పించి, బర్రె ఎరువు కానీ గొర్రె ఎరువు కానీ తెప్పించి వాటిని మిక్సీ చేసి ఇంట్లో మడిల్లో నింపుకోవడం జరిగింది. విత్తనాలు వచ్చేసి మా ఇంట్లో మా విలేజ్ కన్నూరు అండి, మా నాన్నగారి దగ్గర నుంచి తెచ్చుకోవడం జరిగింది. మేము వాటితోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ మా దగ్గర ఒక 4 రకాల వంకాయలు ఉన్నాయండి. బెండకాయలు, దొండకాయలు ఉన్నాయండి. తీగ జాతి అంటే బీరా ఉంది, సోరా ఉంది, కాకర ఉంది. బీరాలు 2 రకాలండి. కాకర ఉంది, దొండ ఉంది, పుదీనా ఉంది, పాలకూర, చుక్కకూర, క్యాప్సికమ్ ఉందండి, మిర్చి ఉంది. ఇవి మేము ఒక మా బంధువులకు ఇవ్వడం జరుగుతుంది, మా కాలనీలో ఇవ్వడం జరుగుతుంది, మా ఫ్రెండ్స్కి ఇవ్వడం జరుగుతుంది. చాలా పంచిన కూడానండి. ఇప్పటి వరకు 1 ఇయర్ అవుతుందండి మేము ఇంతవరకు కూరగాయలు కొనడం లేదు. అసలు మార్కెట్లో కూరగాయలు రేట్ ఎంత ఉందో కూడా మాకు తెలియదు ఇప్పటి వరకు అయితే. ఎప్పుడు డే బై డే వస్తున్నాయండి. 1 కేజీ వస్తే మాకు వంకాయలు మటుకు ఇప్పటి వరకు. ప్రజెంట్ ఇప్పుడు తెంపినా కూడా ఇంకెళ్తాయి కాకరకాయలు, బీరకాయలు కానీ ఏది కానీ ఉన్నాయి. మేము అందరికీ ఫ్రెండ్స్కి ఇవ్వడం జరిగింది. మా తోట చూడడం జరిగింది. మా ఫ్రెండ్స్ కూడా, మా రిలేషన్ కూడా వచ్చి చూసిండ్రు. చూసి వాళ్ళు కూడా పెట్టుకోవడం జరిగింది. ఒక 4 మెంబర్స్ ఇప్పటి వరకు మా తోట చూసి పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు మా తోటను చూసి. వాళ్ళు ఈజీగా ఉంది అంటే స్టార్టింగ్ భయం వేసింది, ఇది పెడితే ఎలా ఉంటుంది, మా వల్ల అవుతుందా కాదా అనిపించింది. మా వారు పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తారండి. వారు మార్నింగ్ ఒక 2 అవర్స్ గార్డెన్లోనే ఉంటారు. తనే వాటర్ పడుతుంటారు, తనే అన్ని చూసుకుంటారు. ఏమన్నా పురుగు వచ్చినా కూడా తానే చూసుకుంటుంటారు. మేమంతా ఆర్గానిక్ అండి. ఇంతవరకు ఎరువు అంటే ఎట్లుంటుందో కూడా మాకు తెలియదు. కిచెన్లో వచ్చిన వేస్టేజ్ ఉంటుంది కదండి, దాన్ని కంపోస్ట్ లాగా చేసి దాన్నే యూజ్ చేస్తుంటాం మేము ఇప్పటి వరకు. బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి, అవి మందాలలో పోస్తుంటాం. టీ పౌడర్ ఉంటుంది, ఆనియన్తో కాను ఎగ్గుది ఏం చేస్తుంది కదంటే వాటర్లో ఒక 3 డేస్ స్టోర్ చేసి దాన్ని స్ప్రే చేయడం జరుగుతుంది చెట్లకి. అంతా ఇంట్లోదేనండి. మేము బయట నుంచి అయితే ఇంతవరకు ఎలాంటి ఎరువులు అయితే ఇంతవరకు యూజ్ చేయలేదు, చెయ్యం కూడా. ఇది తినడం వల్ల మాకు చాలా హెల్తీగా ఉందండి. లాస్ట్ ఇయర్ కరోనా వచ్చినప్పుడు మేము అంతా సేఫ్. ఈ ఇయర్ కూడా కరోనా అంటున్నారు, ఇప్పటివరకు హ్యాపీ. నేను ఇంట్లో ఇంత హెవీగా ఉన్నా కూడా నేను మిద్దె తోట బంగ్లా మీదకి రావడం కానీ, తోటలో చూసుకోవడం కానీ, వాటర్ పట్టడం కానీ, ఏదన్నా గడ్డిలాగా ఉంటే దాన్ని తీసేయడం కానీ, రోజు పూజకైతే మా పూలేనండి. ఒక బుట్ట నిండా పూలు వస్తుంటాయి నాకు.
అవే పూలు నా పూజకు యూజ్ చేస్తుంటే అసలు ఆ పూజ రూమ్ చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందో. రకరకాల పూలతోటి నేను పూజ చేస్తుంటా, నాకు చాలా ఆనందం వేస్తుందండి మా పూజ రూమ్ చూస్తే కూడా చాలా బాగుందండి. పెట్టుకోటప్పుడు ఇది పెడితే మనం మన వల్ల అయిద్దా కాదా అని ఒక భయం వేస్తుంది. పెట్టిన తర్వాత అయ్యో ఇంతేనా, దీన్ని ఈజీగా చేసుకోవచ్చు అనిపిస్తుంది. అసలు చూస్తుంటే ఆనందం వేస్తుందండి. పైకి ఎక్కితే మనం కిందికి పోబుద్ది కాదు. ఈవినింగ్ వస్తే మనకు ఎంత చక్కటి గాలి వస్తుందో. మేము ఇక్కడనే చాలాసేపు మేము స్నాక్స్ తెచ్చుకోవడం కూడా ఇక్కడనే తినడం జరుగుతుంటుంది. మార్నింగ్ ఇలా పని చేసిన తర్వాత ఇక్కడ జిమ్ ఉంటుంది అన్నమాట, జిమ్ కూడా చేస్తుంటాం మేము ఇక్కడ.
కరోనా వంటి వైరస్లు, అనారోగ్య సమస్యలు వేధిస్తున్న తరుణంలో బయటి మార్కెట్పై ఆధారపడకుండా సేంద్రియ విధానంలో పండిన ఆహారాన్ని ఇంటి పట్టునే పొందాలన్న ఉద్దేశంతో మిద్దె తోటను ఏర్పాటు చేసుకున్నారు వీరు. మిద్దె తోట ఏర్పాటు చేసుకున్న సంవత్సరంన్నర కాలంలో మార్కెట్ ఊసేలేదు. అసలు మార్కెట్లో కూరగాయల ధరలు ఎంత పలుకుతున్నాయో తమకు తెలియదని చెప్తున్నారు. మార్కెట్లో లభించే కూరగాయలకు మిద్దె తోటలో పండిన వాటికి ఎంతో వ్యత్యాసం ఉందంటున్నారు. అంతేకాదు, ఆరోగ్యం తమ సొంతమైందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పైకి వచ్చిన తర్వాత తోటలో పని చేస్తుంటే చాలా ఆనందం వేస్తుందండి. మేము అసలు అలసట అనిపించదు, ఆనందం వేస్తుంటుంది. ఏ అన్ని రకరకాల ఉంటాయి కదండి. చూడండి ఎంత బాగుందో. పుదీనా చూస్తున్నా కానీ పచ్చిమిర్చి చూస్తున్నా కానీ ఇలా పని చేస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అసలు మాకు అలసట అనిపించదండి. హ్యాపీనెస్ ఎక్కువ పొందుతాం మేము. హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటాం. ఆకుకూరలు కూడా అన్ని రకాల ఆకుకూరలు వస్తుంటాయి మాకు. మనము ఈ మెడిసిన్కి ఎన్నో పెడతామండి, వెయ్యిలకు వెయ్యిలు. అదేదో మనం ఇంట్లో మిద్దె తోట స్టార్ట్ చేసి మనం ఇట్లా పండించుకొని తినడం వల్ల మనకు హెల్త్ చాలా బాగుంటుంది. అసలు భయపడాల్సిన అవసరం లేదండి, పెట్టుకోవచ్చు, ఈజీ ఉంటుంది, చేసుకోవచ్చు. మనము కూరగాయలు ఆకుకూరలు ఇవన్నీ మన తోటలే కదండి. చూడండి ఎంత బాగుందో. మా ఇంట్లో డ్రాగన్ ఉంది, అంజీర్ ఉంది, ఔషధ మొక్కలు కూడా ఉన్నాయండి. తెల్ల గల్జీరాకు ఉంది, తులసి ఉంది, ఓమాకు ఉంది, రణపాల ఉంది, చాలా ఉన్నాయండి మాకు ఇంకా ఔషధ మొక్కలు కూడా. నేను మార్నింగ్ ఏం చేస్తాను కదా అంటే ఇక్కడికి తోటలోకి వచ్చిన తర్వాత పని చేసిన తర్వాత పుదీనా, తులసి ఆకు తీసుకుపోయి, మా దగ్గర లెమన్ గ్రాస్ కూడా ఉంది, అవి తీసుకుపోయి వాటిని ఒక 1 లీటరులో వేసి వాటిని మరిగించి తాగడం కూడా తాగుతుంటాం మేము అందరం. మా ఫ్యామిలీ మెంబర్స్ 4 మెంబర్స్ మేము తాగుతుంటాం వాటర్ను కూడా. ఎందుకంటే మంచి ఇప్పుడు గ్రీన్ టీ అంటారు కదండి, దానిలాగా అనుకుంటా నేను వాటిని తాగుకుంటూ. ఇప్పుడు గ్రీన్ టీ ఏమేమి వేసి తయారు చేసినా మనకు తెలియదు. ఇవన్నీ వేసుకుని నేను తయారు చేసుకుని తాగడం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. హనీ కలుపుకొని తాగితే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా మంచిగా ఉంటుంది.
మిద్దె తోటలో ప్రతిరోజూ పూసే పూలను కోసి రకరకాల పూలతో పూజ చేసుకుంటామని, ఇది ఎంతో ఆనందంగా ఉందని అంటున్నారు.
ప్రతిరోజు ఉదయం మేడ మీదకు రావడం, మొక్కలకు నీళ్లు పట్టడం, వాటిని కంటికి రెప్పలా చూసుకోవడం అలవాటైందన్నారు సంపత్రావు.
మనకు కావాల్సిన కూరగాయలు మనమే పండించుకుంటే ఎంత ఆనందాన్ని పొందవచ్చో అర్థమైందంటున్నారు. ఎలాంటి రసాయనాలు లేకుండా కూరగాయలు పండిస్తున్నామని, వీటిని తిన్న తాము ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నామని చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం మేడ మీద తోట పని వారి కాలక్షేపమంటున్నారు.
తోటపని ఎంతో ఆనందాన్నిస్తుందంటున్నారు సంపత్రావు. ఎంత సమయం మొక్కల మధ్య గడిపినా అసలు అలసటే ఉండదంటున్నారు. ఆరోగ్యం పరంగా చాలా సంతోషంగా ఉన్నామంటున్నారు. ప్రస్తుతం మేడ మీద కూరగాయలు, ఆకుకూరలతో పాటు వివిధ రకాల పండ్లను, ఔషధ మొక్కలను పెంచుతున్నారు వీరు.
4 రకాల వంకాయలు, బీరకాయ 2 రకాలు, ఒకటి దేశవాళీ, ఒకటి హైబ్రిడ్, కాకరకాయ, దొండకాయ దేశవాళీ దొండకాయ, తర్వాత టమాటా, పాలకూర, క్యాప్సికమ్, తర్వాత ఉల్లి, పుదీనా, గోంగూర, పాలకూర, సుక్కకూర, ప్రతి ఒక్కటి దాదాపు మనం అసలు పండియందంటూ ఏం లేదు. క్యాబేజ్ కూడా పండియడం జరిగింది. క్యారెట్, ఫ్రూట్స్ కూడా అంజీరు ఉంది, తర్వాత డ్రాగన్ ఫ్రూట్, సీతాఫలం చెట్టు, ఇవన్నీ కూడా ఆల్ రకాలు కూడా నేను ఇంకా పెంచాలనుకుంటున్నా. అన్నీ కూడా రెడీ చేసుకున్నా. టోటల్గా ఎన్నైతే ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ కూడా పండియాలని అనుకుంటున్నా. ఇంకా వాటి గురించి నేను త్వరలో కూడా ఈ ఫ్రూట్స్ ఇంకా అన్ని రకాలు పెడదామని అనుకుంటున్నా.
ప్రతి ఒక్కరూ ఇలాంటి మిద్దె తోటల్ని ఏర్పాటు చేసుకుంటే అసలు హోటళ్లకు వెళ్లే అవసరమే రాదంటున్నారు.
మిద్దె మీద సాగు చేస్తున్న కూరగాయలు వాళ్ళ ఇంటి అవసరాలకే కాకుండా ఇరుగు పొరుగు వారికి, బంధుమిత్రులకు ఇస్తున్నారు. గడిచిన సంవత్సరంన్నర కాలంలో మార్కెట్ వైపే చూడలేదని చెబుతున్నారు ఈ దంపతులు. ఇంటి అవసరాలకు కావలసిన అన్ని రకాల కూరగాయలు మిద్దె మీదే లభిస్తున్నాయంటున్నారు. ఇంట్లో ఏ రోజు ఏ కూర వండుకోవాలో మిద్దెపైకి వెళ్ళి అక్కడ చూసి నిర్ణయం తీసుకుంటారు. క్షణాల్లో తమకు కావలసిన కూరగాయలను కోసుకొని వెళ్ళి వండుకుంటారు. తద్వారా కుటుంబ సభ్యులందరూ ఎంతో ఆరోగ్యంగా జీవిస్తున్నారు.
మిద్దె తోట పెట్టుకోవచ్చు అండి, చిన్న కుండీలలో కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని తినడం వల్ల మనకు ఏం లేదండి, ఇప్పుడు ఉన్న రోజుల్లో ప్రతి ఇంట్లో జబ్బు లేని మనుషులు అంటూ లేరండి. ఇది కనుక మనం చేసుకొని మనం ఆర్గానిక్ ఫుడ్ కనుక మనం తినేది ఉంటే హెల్త్ పరంగా బాగుంటుంది. ఇంకా కొద్ది రోజులు మనం మంచిగా ఉండగలుగుతాం, బాగుంటుంది. హాస్పిటల్స్ అండి చూడ ఎంతమంది ఉన్నారో. మనం ఈ ఫుడ్ తింటే నేను నిజం చెప్తున్నానండి, ఇదేదో నేను చెప్పుకోవాలని చెప్పుకోవటం కాదు, కానీ 1 ఇయర్ నుండి మేము ఎంత హెల్తీగా ఉంటున్నాం. అసలు కూరగాయలు ఇంతవరకు మేము కొనలేదండి. మార్కెట్లో అసలు ఏ కూరగాయలకు ఎంత రేటు ఉందో కూడా నాకు తెలియదు ఇప్పటి వరకు. అంత బాగా వస్తున్నాయండి మా కూరగాయలు. భయపడవలసిన పని లేదండి, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఇంట్లో నేను హౌస్ వైఫ్, నేను ఇంట్లోనే ఉంటా, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఎంప్లాయీస్ కూడా చేసుకోవచ్చు. దీన్ని పెద్ద హౌస్ వైఫ్ చేయాలని ఏం లేదు, ఎంప్లాయీస్ కూడా చేసుకోవచ్చు అండి. చేసుకోవడం వల్ల మనకు ఏంటంటే ఆరోగ్యపరంగా బాగుంటాం. అసలు బయట కూరగాయలకు మన కూరగాయలకు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది
కంప్లీట్ ఆర్గానిక్ పద్ధతిలో దీన్ని మేము తయారు చేసాము.
మా అత్తయ్య మామయ్య వాళ్ళు దీనిలో ఎక్కువ కృషి వాళ్ళదే ఉంది. వాళ్ళు లేని సమయంలో నేను అప్పుడప్పుడు వచ్చి ఇది మిద్దె తోటను చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ చాలా మంచి ఆక్సిజన్ వస్తుంది. దీనివల్ల నేను ఎవ్రీడే ఇక్కడ వాకింగ్ చేయడం, అట్లా కొంచెం ఫ్రెష్ ఎయిర్ రావడం అట్లా ఉంటుంది. మేము ఎవ్రీడే పైకి వచ్చాక ఏమేమి కూరగాయలు ఉన్నాయి ఏంటి అవన్నీ చెక్ చేసుకొని దాన్ని బట్టి మేము వండుకుంటామండి. ఇప్పటివరకు 1 ఇయర్ నుండి మేము ఇప్పటివరకు అసలు బయట నుండి వెజిటేబుల్స్ ఏం తెచ్చుకోలేదు. పూల మొక్కలు 7 రకాల మందార పూలు, బంతి పూలు, మల్లెపూలు ఇలా చాలా రకాల ఉన్నాయి. నార్మల్గా లాక్డౌన్ టైంలో మేము ఇది స్టార్ట్ చేసాము. ఇది కరోనా వీటి వల్ల భయపడి ఇక మేము బయట కొనుక్కోవడం కూడా కంప్లీట్గా స్టాప్ అయిపోయింది. ఇక్కడే మేము ఇక యూజ్ చేసుకుంటున్నాం.
కరోనా విలయతాండవం చేస్తుంది. ఈ సమయంలో కూరగాయలు బయట కొనడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అన్నిటికీ చాలా సురక్షితమైంది మిద్దె తోటలేనని ఈ దంపతులు చెబుతున్నారు. షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులను సైతం ఇంటి పంటల సాగుతో చెక్ పెట్టవచ్చంటున్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందంటున్న వీరు ఆహ్లాదకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలంటే మిద్దె తోటల సాగుకు ఇప్పుడే శ్రీకారం చెప్పాలంటున్నారు.
లాక్డౌన్ ఇప్పుడు చూడండి, కరోనా విలయతాండం మారుతుంది. ఈ టైంలో మనం బయట పోయి కూరగాయలు కొనడం ఎంత ఇబ్బందికరమో మన అందరికీ తెలుసు. అదే మన మిద్దె తోట మనం పండించినట్టయితే మన ఈజీగా మనకి ఏది పండితే అది మనం తినడం ద్వారా అన్నిటికీ మన సేఫ్, కరోనా నుంచి మనం తప్పించుకోవచ్చు. తర్వాత షుగర్ లాంటి అనేక రోగాలు కూడా మనకు రాకుండా, ఎందుకంటే మన తినే ఆహారం మీదనే ఆధారపడి ఉంటుంది మన యొక్క ఆరోగ్యం. కాబట్టి మిద్దె తోట కనుక పెట్టి మనం పండించి ఆ కూరగాయలు తింటే ఆ టేస్టే వేరుంటుంది. మరియు ఇంకోటి, నేను రణపాల చెట్టు ఉంది. ఆ రణపాల చెట్టు యొక్క రోజు ఒక మార్నింగ్ రోజు ఒక 2 ఆకులు తింటా. ఆ తిన్న దగ్గర నుంచి కూడా నాకు హెల్త్ పరంగా నాకు జల బీపీ లాంటిది అది కూడా కంట్రోల్ అయిపోయింది. ఇంకా చాలా మొక్క అది మేము ఏం చేస్తామంటే అన్ని రకాల అవి మొక్కలు ఇవి ఉన్నాయి కదా, ఆకులు తీసేసుకొని వాటిని వేడి చేసేసి మన తులసి ఉంది, తులసి, పుదీనా, రణపాల ఇలాంటి ఆకులు కూడా మనము మరగబెట్టి నేను మార్నింగ్ పూట కంపల్సరీ మా కుటుంబ సభ్యులు మొత్తం మేము తాగడం జరుగుతున్నది. దీనివల్ల అనేక రకాల జబ్బులు కూడా మనకి ఇలా నయమవుతున్నాయి. ఇది వాస్తవం, ఎందుకంటే నేను వాస్తవం చెప్తున్నా. ఇది మిద్దె తోట ద్వారా మనకు అనేకమైన లాభాలు ఉన్నాయి. అనేకమైన ఆరోగ్యపరంగా కూడా మనకు చాలా, మనము హాస్పిటల్ పోని అవసరం లేదు, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. అంటే ఎందుకంటే మనం తినే తిండి ద్వారానే మన ఆరోగ్యం. దీనివల్ల మనం ఇందులో కూడా మనం ఎక్సర్సైజ్ లాంటి ఆక్సిజన్ కూడా, మంచి ఆక్సిజన్ కూడా మనకు చెట్ల వస్తుంది. మన యొక్క పర్యవేక్షణ, మన యొక్క వాటర్ కానీ ఇవి చేస్తుంటే మన యొక్క బాధలు ఉన్నా కూడా మర్చిపోవడం జరుగుతుంది. మనం ఆ సంతోషమే, ఆ ఉల్లాసమే వేరు. అది ఇది రియల్గా మనం చెప్పడం జరుగుతుంది. నీకు ఈ మిద్దె తోట పెట్టిన కాంచెల్లి నేను గంట 2 గంటలు నాకు ఏ ఆలోచన ఉండదు.
కూరగాయలు ఏంటి, ఏమన్నా తెగుళ్ళు వచ్చినాయా, ఇంకేం మొక్కలు పెట్టాలి, ఎట్లా దీన్ని పోషించాలి, ఇదే ఆలోచన. ఎందుకంటే దానివల్ల నాకు అంత లాభం జరిగింది. ఆరోగ్యంగా మా కుటుంబ సభ్యులు కూడా టోటల్గా చాలా హెల్తీగా ఉండడం జరిగింది. ఇది ఆకు మనకు ఏది ఎన్ని వీలైతే అంత ఏ విధంగా ఒక ఈ బాక్సులు కట్టే అవసరం లేదు. మీరు బాగా ఈ బకెట్లు ఉంటాయి, బకెట్లు కానీ డ్రమ్ములు కానీ గ్రో బ్యాగ్స్ కానీ మార్కెట్లో బోర్డు అన్ని రకాల దొరుకుతున్నాయి, దాని ద్వారా పండించండి. ఇప్పుడు మనం చూసి కూడా మాకు మా ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు చాలామంది ఒక 4 మెంబర్స్ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. చాలామంది నేను ప్రజలకు మనం తెలియజేది ఏంటంటే, మీరు మిద్దె తోట స్టార్ట్ చేయండి. మనం మిద్దె తోట పండించినట్టయితే మనకు ఏ కూరగాయ దొరికినా ఆ కూరగాయ వండుకొని తింటే ఆ హెల్తీ వేరు, ఆ ఆరోగ్యపరంగా అన్ని విధాలా కూడా మనం సేఫ్గా ఉంటాము.
ఈ రోజు ప్రసారమయ్యే కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.